అది కాదు నువ్వు హాస్పిటల్ లో ఉన్నావు కాదు బిటా కాదు బిటా ఒక్క నిమిషం హాస్పిటల్ వివరాలు ఇవ్వు నేనేం చేస్తా అంటే మన వాళ్ళు ఉన్నారు సౌదీలు ఉన్నారు నేను పంపిస్తాను నీ దగ్గరికి ఆడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఎప్పుడు నువ్వు హాస్పిటల్కి డిశ్చార్జ్ కాగానే ఫ్లైట్ టికెట్ అంతా నేనే కొని నీకు పంపిస్తాను సీదా హైదరాబాద్ రాగానే మళ్ళీ దించాలంటే నీకు తీసుకొస్తాను ఒక నాలుగైదు రోజుల అవస్థ ఉంటది కాగా నువ్వు మొన్న గత మందిలో నువ్వు బతుకుడే నీ అదృష్టండి ఆయన అంత పెద్ద యాక్సిడెంట్లా నీకు నీకు నీ చూసేది ఉన్నది నీ ఉండేది ఉన్నది కాబట్టి నువ్వు బతికినవు గత మందికి నష్టమైన నీకేం కాలే అదే అదృష్టం ఒక రకంగా ఒక నాలుగు రోజుల అవస్థ ఉంటది ఏమిట కాదు బిడ్డ ఒక మాట నీ పిల్లలు ఇన్నే ఉన్నారు పిల్లలు ఇన్నే ఉన్నారు వాళ్ళకి ధైర్యం చెప్పు నువ్వు ధైర్యం ఉండు ధైర్యం ఉంది తీసుకొస్తాము ఇంటికి తీసుకొస్తాము రద్దు పెట్టుకోకు తీసుకొస్తాము ఇక్కడ నీ నీ సౌదీలో ఏ హాస్పిటల్ వివరాలు ఇస్తే పంపిస్తాను మన టీం పంపిస్తాడు ఉన్నారు సౌదీలో మన వాళ్ళు ఉన్నారు పంపిస్తా మండే పల్లికి తీసుకొస్తాను నేను పంపిస్తాను నువ్వు రియాద్ ఉన్నావా చెడ్డాలు నువ్వు ఏడు నువ్వు జుబేల్ జనరల్ హాస్పిటల్ నేను తీసుకుంటా మొత్తం వివరాలు తీసుకుంటా తీసుకొని తీసుకొని నేను మన వాళ్ళు పంపిస్తాను పంపిస్తా నాలుగైదు రోజులు తెచ్చే ప్రయత్నం చేద్దాం ఓకే అరే అంత మాట అయినా తీసుకొస్తా తీసుకొస్తాం బిడ్డ అరే తీసుకొస్తాం రాసుకొస్తాం ఒక్కరి ఏం కాదు బిడ్డ నీకు ప్రాణం ముఖ్యం ఇప్పుడు అరే అప్పు సంగతి మళ్ళీ చూసుకుందాం రా నువ్వు మొదలైతే ఇంటికి రా మంచి తీసుకొస్తాం ఇంటికి ఇంటికి అయితే రా నువ్వు మొదల ఇంటికి వచ్చినాక అన్నీ చూసుకున్నావురా తీసుకొస్తా బిడ్డ నాలుగు రోజులు ధైర్యం నాలుగు రోజులు ధైర్యం అంతే ఇప్పుడు ధైర్యం చెప్పే మాటలు చెప్పాలి మీరు కానీ నాగమాన్ చేయాలి నాగమాన్ చేస్తారు సార్ రోజు అయితే నేను